కోమలి రెండు మూడుసార్లు హలో, హలో అని పలికి మరోసారి రాఘవను సంప్రదించే ప్రయత్నం చేసింది. కానీ కోపంతో రగిలిపోతున్న రాఘవ తన ఫోన్ను గోడకి విసిరేశాడు. ఇప్పుడు ఆ ఫోన్ ద్వారా తిరిగి మాట్లాడటమంటే అసాధ్యం. కోమలి అసహనంతో హాల్లోకి తిరిగి వస్తూ కిచెన్ గార్డెన్ వైపు వెళ్ళింది. అప్పుడే ఆమెకు అనుమానం కలిగింది. ఎవరో కొసలుగా పక్కనున్న గదిలోంచి వెళ్ళినట్టు అనిపించింది. అయితే, వెంటనే గట్టిగా పిలిచి, ఎవరున్నారు అక్కడ? అని అడగడానికి ఆమెకు వీలు లేదు. అది చేస్తే, మొదట ఆమెకే ప్రశ్నలు ఎదురవుతాయి. ఇంతకు మించిన పనులేమీ లేక, అక్కరికాని చోట ఎందుకు తిరుగుతున్నావు? అని. కాబట్టి, సైలెంట్గా ఉండటమే మంచిదని భావించి, ఆలోచనల మధ్య నెమ్మదిగా కిచెన్లోకి వెళ్ళిపోయింది. రాణి మరియు కోమలి మధ్య సరదా సంభాషణ. ఎక్కడికి పోయావు? అంత చమురు కారుతున్నట్టు ఎందుకు ఉన్నావు? ఏమైనా దెయ్యం కనిపించిందా? రాణి నవ్వుతూ అడిగింది. ఒరే, మూసుకో నోటిని. నీ అటు తిప్పని నాలుకే చీటింగ్కి కారణం. దెయ్యం ఉంటే, అది మా శత్రువులకి కనపడాలి. నాకు కాదు. కనపడితే, నేను దెబ్బలు పెట్టి పారిపోవగలను. కోమలి గర్వంగా చెప్పి తన పని చేయటం మొదలు పెట్టింది. కాని ఆమె భయాన్ని దాచేందుకు ఎంత ప్రయత్నించినా, రాణి మాత్రం ఆమె ముఖంలో ఏదో అనుమానం చూసి నవ్వుకుంది. నీకు దెయ్యం నిజంగానే కనబడింది. కాని, నువ్వు ఒప్పుకోటానికి సిద్ధంగా లేనట్టుంది. ఒకవేళ నిజంగా కనపడితే, నువ్వే అరవుతూ బయట పరిగెత్తుతావ్. రాణి నవ్వుతూ, చేతులు కూడా వేగంగా కదిలిస్తూ పని చేస్తోంది. దుర్గ సాయంత్రం నుంచి రాఘవను ఎన్నిసార్లు ఫోన్ చేసినా, అతని నంబర్ స్విచ్ ఆఫ్ లేదా అందుబాటులో లేకుండా ఉంటోంది. ఇలా ఎలా ఉంటాడు? నేను ఎంత ఆనందంగా మా చిన్నవాడికి, శివరాజు మరియు గౌరి వివాహం గురించి చెప్పాలని ఎదురుచూస్తున్నాను. కానీ ఆయన తన ఫోన్కు ఛార్జింగ్ పెట్టుకోవటానికే సమయం దొరకదు. దుర్గ అసహనంగా అన్నది. దుర్గ ఆందోళనను గమనించిన సుమతి, మృదువుగా నవ్వుతూ, ఎందుకు టెన్షన్ పడుతున్నారు? మా అల్లుడు బిజీగా ఉంటారు. ఖాళీ అయినాక మీకే కాల్ చేస్తారు. ఆయన ఎప్పుడైనా ఒకరోజు మీతో మాట్లాడకుండా ఉన్నారా? అదే విషయానికి, తల్లి, బిజీ అయినా ఫోన్ కనీసం మిస్డ్ కాల్ అయినా చూస్తే మంచిది కదా? వాయిస్ మెసేజ్ అయినా పంపొచ్చు కదా? కానీ ఆయనకు అదేం అలవాటు ఉండదు. దుర్గ ముఖం చిట్లిస్తూ చెప్పింది. జానకి, సుమతి ఇద్దరూ ఈ మాటల మీద నవ్వుకున్నారు. ఇక ఉంటే, శివను కాల్ చేయండి. దానికోసం అల్లుడి ఫోన్ గురించి అంతగా ఎందుకు చర్చిస్తున్నారు? జానకి సరదాగా అంది. లేదు, తల్లి, శివకు మేమే స్వయంగా ఈ వార్త చెప్పాలి. ఆయన ముఖంలో మెరుపు, ఆనందం చూడాలి. ఎంతో తపించాడు మా చిన్నోడు. దుర్గ కళ్లల్లో ఆనందభాష్పాలు మెరిపించాయి. అయితే, మొదట ఇంటికి చేరుదాం. మీ ఆనందానికి అనుగుణంగా ఈ కారు కాస్త రాకెట్ అవ్వదూ?
సుమతి సరదాగా చెప్పింది. లంచ్ బ్రేక్ అయిన వెంటనే, శివ తినటానికి ఫ్రైడ్ రైస్ తీసుకున్నాడు. కానీ దాన్ని సరైన రుచితో తినలేదు. సుమతి అందించిన కుక్ ఆఫీసుకు అతని ఇష్టమైన భోజనం తీసుకెళ్లినా, అతను తినలేదు. చిన్నోడు ఆకలితో వెళ్ళిపోయాడు. సాయంత్రం ఇంటికి వచ్చాక, తిరిగి తల్లి చిన్న లెక్చర్ ఇచ్చే అవకాశం మిస్ కాకుండా, రెండు మూడు స్పూన్లు గుటుక్కున మింగి, అర్జెంట్ మీటింగ్ ఉంది అని వెళ్ళిపోయాడు. కాని, అతను బయల్దేరిన ప్రదేశం ఆఫీస్ కాదు. ఒక సాపేక్షమైన హోటల్ దగ్గర అతను ఆగాడు. మీరు నిన్నటి రాత్రి ఫోన్ చేశారు, కదా? శివ కారు కిటికీ తెరిచి, బయట ఉన్న వ్యక్తికి 2000 నోట్లను ఇచ్చాడు. ఆ వ్యక్తి గూఢచారి తరహాలో చెప్పటం ప్రారంభించాడు. అయ్యా, ఇవాల్టి రాత్రి నుంచి ఇక్కడే ఉన్నారు. ఓ అమ్మాయి కూడా వచ్చింది. అతను ఒక్కసారిగా నిశ్శబ్దమయ్యాడు. మాటలు ఆపకు. నేను మౌనంగా ఉండమని చెల్లింపులు చేయలేదు. శివ కఠినంగా అన్నాడు. ఆ అమ్మాయి కొంతసేపటి తరువాత వెళ్ళిపోయింది. తర్వాత మరో వ్యక్తి రాత్రి 3ంటికి వచ్చాడు. 4 గంటలకు వెళ్ళాడు. అప్పటి నుంచి ఆయనే ఒంటరిగా ఉన్నాడు. శివ తన ఫోన్లో ఉన్న ఫోటోను అతనికి చూపించాడు. అతడేనా? అవును, ఇదే వ్యక్తి. నిజంగా నువ్వు చూసావా? నేనే తీసుకెళ్లి అతని గదికి పంపించాను, సార్. అంతా బాగుంది. నా కారులో ఉన్న వ్యక్తులతో వెళ్ళండి. మీకు మిగిలిన నగదు అందజేస్తాను. శివ కారులో వెనుక ఉన్న మరో వాహనాన్ని చూపించాడు. సరే సార్. అతను గౌరవంతో తల వంచాడు. శివ తన కారులోకి ఎక్కి, వెనుక ఉన్న గార్డ్స్కి కాల్ చేశాడు. ఈ వ్యక్తిని ఎయిర్పోర్ట్ రోడ్డు ఫార్మ్హౌస్కు తీసుకెళ్లండి. అతను మళ్లీ మేలుకోవటానికి సిద్ధం అయ్యేంతవరకు, అతనికి అన్ని నిజాలు ఊహల్లోనే కనిపించాలి. సరే సార్. పని పూర్తవుతుంది అంటూ ఫోన్ పెట్టాడు. అంతలో, ఎక్కడ ఉన్నావు, శివా? నీ ఫోన్కి ఎన్నిసార్లు ట్రై చేస్తున్నా, బిజీగా వస్తోంది. శేఖర్ నుంచి కాల్ వస్తోంది. హా, కాస్త బిజీగా ఉండి, మాట్లాడుతున్నాను. చెప్పు, ఏం విషయానికి? ముందుగా, కారును సైడ్లో ఆపుకో. నేను కొద్దిసేపటి తర్వాత మళ్లీ కాల్ చేస్తా. శేఖర్ కట్ చేశాడు. కాని, అతను బయల్దేరిన ప్రదేశం ఆఫీస్ కాదు. ఒక సాపేక్షమైన హోటల్ దగ్గర అతను ఆగాడు. మీరు నిన్నటి రాత్రి ఫోన్ చేశారు, కదా? శివ కారు కిటికీ తెరిచి, బయట ఉన్న వ్యక్తికి 2000 నోట్లను ఇచ్చాడు.
ఆ వ్యక్తి గూఢచారి తరహాలో చెప్పటం ప్రారంభించాడు. అయ్యా, ఇవాల్టి రాత్రి నుంచి ఇక్కడే ఉన్నారు. ఓ అమ్మాయి కూడా వచ్చింది. అతను ఒక్కసారిగా నిశ్శబ్దమయ్యాడు. మాటలు ఆపకు. నేను మౌనంగా ఉండమని చెల్లింపులు చేయలేదు. శివ కఠినంగా అన్నాడు. ఆ అమ్మాయి కొంతసేపటి తరువాత వెళ్ళిపోయింది. తర్వాత మరో వ్యక్తి రాత్రి 3ంటికి వచ్చాడు. 4 గంటలకు వెళ్ళాడు. అప్పటి నుంచి ఆయనే ఒంటరిగా ఉన్నాడు. శివ తన ఫోన్లో ఉన్న ఫోటోను అతనికి చూపించాడు. అతడేనా? అవును, ఇదే వ్యక్తి. నిజంగా నువ్వు చూసావా? నేనే తీసుకెళ్లి అతని గదికి పంపించాను, సార్. అంతా బాగుంది. నా కారులో ఉన్న వ్యక్తులతో వెళ్ళండి. మీకు మిగిలిన నగదు అందజేస్తాను. శివ కారులో వెనుక ఉన్న మరో వాహనాన్ని చూపించాడు. సరే సార్. అతను గౌరవంతో తల వంచాడు. శివ తన కారులోకి ఎక్కి, వెనుక ఉన్న గార్డ్స్కి కాల్ చేశాడు. ఈ వ్యక్తిని ఎయిర్పోర్ట్ రోడ్డు ఫార్మ్హౌస్కు తీసుకెళ్లండి. అతను మళ్లీ మేలుకోవటానికి సిద్ధం అయ్యేంతవరకు, అతనికి అన్ని నిజాలు ఊహల్లోనే కనిపించాలి. సరే సార్. పని పూర్తవుతుంది అంటూ ఫోన్ పెట్టాడు. అంతలో, ఎక్కడ ఉన్నావు, శివా? నీ ఫోన్కి ఎన్నిసార్లు ట్రై చేస్తున్నా, బిజీగా వస్తోంది. శేఖర్ నుంచి కాల్ వస్తోంది. హా, కాస్త బిజీగా ఉండి, మాట్లాడుతున్నాను. చెప్పు, ఏం విషయానికి? ముందుగా, కారును సైడ్లో ఆపుకో. నేను కొద్దిసేపటి తర్వాత మళ్లీ కాల్ చేస్తా. శేఖర్ కట్ చేశాడు. శివ ఆలోచించాడు. అయినా, కొన్ని విషయాలు ఫోన్లో చెప్పడం కంటే, నేరుగా చెబితేనే అర్థమవుతాయి. శేఖర్ మళ్లీ మర్మంగా చెప్పాడు. సరే, వేచి చూడండి. వస్తున్నాను. శివ తన కారు స్టార్ట్ చేశాడు. అయితే, తను అమ్మా సుధా, అక్క దుర్గ నీలకమలానికి వెళ్లారని, తన పెళ్లి తేదీని ఫిక్స్ చేసేందుకు వెళ్లారని పూర్తిగా మర్చిపోయాడు. అలాగే, ఉదయం శేఖర్ కొంత ముఖ్యమైన ఈమెయిల్స్ తన మరొక నెంబర్కి పంపాలని చెప్పిన విషయాన్ని కూడా రాఘవ గురించి ఆలోచిస్తూ మర్చిపోయాడు. ఇప్పుడు అతను ఢిల్లీలో రాఘవ కోసం వెతుకుతున్నాడు. రాఘవ డ్రైవర్ను డబ్బులు ఇచ్చి అతని స్థానం తెలుసుకుని, రాత్రి నుంచి అక్కడే గమనిస్తూ ఉన్నాడు. రాఘవ ఫోన్ కూడా మద్యం తాగిన స్థితిలోనే ఎత్తాడు. కాని, శివరాజు మరియు గౌరి పెళ్లి తేదీ ఫిక్స్ అయిన విషయానికి విని కోపం ఆపుకోలేక ఫోన్ నేలకేసి కొట్టేశాడు. రాత్రివేళ రాఘవ తరచుగా ఇలా చిన్న చిన్న హోటళ్లు, లాడ్జీల్లో వెళ్తూ ఉంటాడు. అతను పెద్ద హోటళ్లు, రిసార్ట్లు ఎందుకు ఎంచుకోడు అంటే, అక్కడ ఐడి ప్రూఫ్ అవసరం, సీసీటీవీ కెమెరాలు ఉంటాయి. అందుకే, తన చీకటి పనులకు ఇలాంటి ప్రదేశాలను ఎంచుకుంటాడు. కాని, శివరాజు గమనించిన అసలు విషయానికి ఏంటంటే, రాఘవ చుట్టూ ఎవరినో అనుమానించే పరిస్థితి కనిపించింది. అయితే, ఇప్పటికి ఇంటికి వెళ్లడం అతనికి అత్యవసరం. అందుకే, తన ప్రత్యేక సిబ్బందిని రాఘవను ఎయిర్పోర్ట్ రోడ్ ఫామ్ హౌస్కి తరలించమని ఆదేశించాడు.
రాఘవ ఇంట్లోని అందరికీ ముంబై వెళ్ళానని చెప్పి బయటకు వచ్చాడు. కాని, అవగాహన లేని స్థితిలో ఉన్న అతనిని ఎయిర్పోర్ట్ రోడ్ వద్ద పెట్టి, అక్కడ ఉన్న రాఘవ స్నేహితులు, ఆసలుగా శివరాజు కోసం పని చేసే వ్యక్తులు, అతనికి నమ్మబలికేలా చేస్తారు, తను నిజంగానే ముంబై వెళ్ళడానికి బయల్దేరాడని. ఇదంతా జరుగుతుండగా, శివరాజు ఇప్పటికీ రాఘవ అసలు ముఖచిత్రాన్ని పూర్తిగా గ్రహించలేదు. అతను ఇప్పటికీ రాఘవను అతని అక్క దుర్గతో విశ్వాసం లేకుండా ప్రవర్తిస్తున్నాడు, సిసోడియా గ్రూప్ ఆఫ్ కంపెనీస్ మరియు ఇల్లు తనకవాలని చూస్తున్నాడు అని మాత్రమే అనుకుంటున్నాడు. కాని, తన గతంలో జరిగిన అవమానం మరియు బాధకు కారణం రాఘవ అన్న విషయానికి శివరాజుకి తెలియదు. అందుకే, రాఘవ గురించి అన్ని వివరాలు తెలుసుకునేందుకు తన ఆఫీసు సిబ్బందిని అతని చుట్టూ ఉంచాడు. ఇంటికి చేరుకున్న శివరాజు, ఎదురుగా ఉన్న సుమతి గారిని చూసి ఆశ్చర్యపోయాడు. ఎక్కడ ఉన్నావు, శివా? ఎంతసేపటి నుంచి నిన్ను ఎదురుచూస్తున్నాం. సుమతి గారు ఆందోళనగా నడుచుకుంటూ మాట్లాడారు. అమ్మా, మీకు తెలిసే ఉంది కదా, ఆఫీస్లో ఎంత బిజీగా ఉంటానో. ఏదైనా పని ఉంటే ముందు చెప్పండి, నేను వస్తానే కదా. శివ ల్యాప్టాప్ బ్యాగ్ను సోఫాపై ఉంచాడు. కాని, శివ, ఈ రోజు విషయమే వేరు. అందుకే అందరూ నీకోసం ఎదురు చూస్తున్నాం. పై అంతస్తులో ఉన్న శేఖర్ ఉత్సాహంగా కేకలు వేశాడు. అయితే, వచ్చి చెప్పు. ఏమైంది? శివ ఆశ్చర్యంగా పైకి చూశాడు. లేదు, కాదు, నేను దిగొస్తా. శేఖర్ మెట్లు దిగుతూ ముందుకు వచ్చాడు. ఇంత ఉత్కంఠగా ఉన్న ఈ విషయానికి ఏమిటో చెప్పు, అంతకు మించి. శివ ఆసక్తిగా ఎదురుచూశాడు. శివరాజు చేతితో శేఖర్ వైపు చూపించి, ఇది ఏదైనా నిగూఢమైన విషయానికి అయితే త్వరగా చెప్పు, చిన్నవాడా. అన్నాడు. ఆగు చిన్నా, ముందు మిఠాయి తిను అంటూ, దుర్గ చేతిలో మిఠాయిల ప్లేట్తో కిచెన్ వైపు నుంచి వస్తూ అన్నది. అయినా అసలు ఏమైంది? మీరు అందరూ చిరునవ్వులు చిందిస్తున్నారే కానీ ఏమీ చెప్పడంలేదు? శివరాజు గందరగోళంగా అన్నాడు. నిజంగా నీకు ఏమీ గుర్తుకు రాలేదా? లేకపోతే మర్చిపోయినట్లు నటిస్తున్నావా? శేఖర్ కొద్దిగా వ్యంగ్యంగా అడిగాడు. అమ్మా, సుధా, చాలా ఆకలిగా ఉంది. ముందు నేను మారుస్తుకొని వస్తాను. మీరు భోజనం సిద్ధం చేయండి. శివరాజు తన కోపాన్ని దాచుకుంటూ అన్నాడు. మధ్యాహ్నం కూడా కేవలం కొద్దిగా ఫ్రైడ్ రైస్ మాత్రమే తిన్నాను. అంతా జీర్ణమైపోయింది. ఇప్పుడు ఎవ్వరికీ ఏమీ చెప్పే ఉద్దేశ్యం లేదనుకుంటా. నేను దొర్లిపోతున్నా అంటూ శివరాజు శేఖర్ వైపుకి చూశాడు. ఇప్పుడు వదిలేయండి, కాకీ. ఇప్పుడు ఆకలితో ఉన్న ఈ మనిషి, పెళ్లి తేదీ ఖరారు అయిందని తెలియగానే, నాకు ఆకలి లేదు అని అన్నట్టే. అంటూ శేఖర్ నవ్వుతూనే, ప్లేట్లోని ఒక లడ్డూని తీసుకుని నేరుగా శివరాజు నోర్లో పెట్టాడు.
శుభాకాంక్షలు శివ. నీ పెళ్లి తేదీ ఖరారైంది. శేఖర్ మళ్లీ నవ్వుతూ అన్నాడు. ఓపికి లోపల లడ్డూ వెళ్లడం ఒకటే, ఇంకోటి ఏదో భారీ వార్త ఆ మిఠాయితో పాటు లోపలికి దిగడం వల్ల శివరాజు కళ్ళు విస్తరించాయి. అయితే సగాయే? దాని సంగతి ఏమైంది? తను కష్టంగా మిఠాయి మింగి, ప్రశ్నించాడు. సుధా మరియు దుర్గ ఒకరినొకరు చూసుకొని చిరునవ్వులు చిందించారు. శేఖర్ కూడా చిన్నగా నవ్వాడు. అందరూ ఇలాగే నవ్వుతున్నారని గమనించిన శివరాజు, తన అనుమానం నిజమేనని అర్థం చేసుకున్నాడు. అచ్చం అలా కాదు. నా ఉద్దేశం వేరు. పెళ్లికి ముందు సగాయిని కూడా చేస్తారు కదా? అంటూ తన మాట మధ్యలో ఆపేశాడు. దుర్గ, సుమతి, శేఖర్ ముగ్గురు కూడా ఒకే విధంగా తిలకిస్తూ చూస్తుండటంతో యువరాజు గారు అయిన శివరాజు అలా నిలబడిపోయాడు. అంతా జరుగుతాయి, చిన్నవాడా. ముందు నీ సగాయిని, ఆ తర్వాత పెద్దగా వివాహం. దుర్గ కాస్త సరదాగా అన్నది. దుర్గ, ముందు భోజనం పెట్టించు. శివకి చాలా ఆకలిగా ఉందట. మిగతా విషయాలు ఆ తర్వాత మాట్లాడుదాం. సుమతి కూడా శివ సహనానికి పరీక్ష పెట్టాలని అనుకుంది. మరీ ఎంతసేపు? పోదాం అంటూ శివరాజు పైకి వెళ్ళి వస్తానని చెప్పి, ల్యాప్టాప్ బ్యాగ్ను తీసుకుని మెట్లు ఎక్కేశాడు. శివ అసలు ఈ పెళ్లికి నిజంగా సంతోషంగా ఉన్నాడా? ఇంట్లో అందరూ భోజన ఏర్పాట్లు చూసుకుంటుండగా, శేఖర్ సుమతి వైపు చూస్తూ ప్రశ్నించాడు. అవును శేఖర్, నాకు కూడా అదే అనిపిస్తోంది. అతను నిజంగా ఈ పెళ్లికి సిద్ధంగా ఉన్నాడా? లేక మా మనసుకు నచ్చేలా నటిస్తున్నాడా? సుమతి లోతైన ఆలోచనలో పడిపోయింది. మేము ఒకప్పుడు చేసిన పొరపాటు వల్ల శివ జీవితంలో చాలా మార్పు వచ్చింది. తన ఉల్లాసంగా ఉండే జీవితం పూర్తిగా కుదేలైంది. కాని, ఆ సమయంలో మేము అతని మేలు కోసం మాత్రమే ఆ నిర్ణయం తీసుకున్నాం. మా ఉద్దేశం మేలు చేయడమే కాని, శివ జీవితాన్ని ఇలా బాధలతో నింపడం మాత్రం మేము ఊహించలేదు. అతనికి నింద వేశాక, జయ మాయమవ్వడం, తర్వాత అతని బాధ. ఇవన్నీ అతను ఎంతలా భరించాడో మా మహాదేవుడికి మాత్రమే తెలుసు. సుమతి గారి కళ్లల్లో అసహనం కనిపించింది. ఇప్పుడు, అతను నిజంగా ఈ పెళ్లికి ముందుకు వెళ్తున్నాడా? లేక మమ్మల్ని సంతోషపెట్టడానికి తను మళ్లీ తన మనసును కట్టి పెడుతున్నాడా? నిజంగా నేను తగిన నిర్ణయం తీసుకున్నానా, శేఖర్? ఇంత చర్చలో శేఖర్ చిన్నగా నవ్వాడు. సుమతి గారు, గతం తిరిగి మార్చలేం. కాని, భవిష్యత్తును సంతోషంగా చేయగలం. మీ కొడుకు నిజంగా ఈ పెళ్లికి సంతోషంగా ఉన్నాడు. అతని వదిన గౌరీ. ఇప్పుడు అతని ముఖంలో వెలిగిన ఆనందం అబద్ధం కాదు. అది సత్యమే. ఈసారి అతను ఒంటరిగా లేడు. ఇప్పుడు అతని వెంటే గౌరి ఉంది. శేఖర్ సుమతి గారి చేతిని పట్టుకొని, మృదువుగా అన్నాడు.
ఈ మాటలు విని సుమతి గారికి చాలా ఊరట కలిగింది. ఆమె నవ్వుతూ భోజనం దగ్గరికి వెళ్ళింది. ఇంతలో శేఖర్ తన ఫోన్ చూశాడు. హోమ్ స్క్రీన్ ఆన్ చేస్తే ఒకే నంబర్ నుండి 5 మిస్డ్ కాల్స్ కనిపించాయి. ఎవరబ్బా? ఆ 5 మిస్డ్ కాల్స్ చూసి శేఖర్ కంగారుపడ్డాడు. ఇంత సమయానికి ఇంత మిస్డ్ కాల్స్? అయితే కాల్ బ్యాక్ చేయాలా, వద్దా? అని తడుముకుంటూ భోజన గదిని వదిలి శేఖర్ బయట ఉన్న లాంజ్లోకి వెళ్లి ఒక ఖాళీ కుర్చీలో కూర్చున్నాడు. మళ్లీ ఒక్కసారి ఇంట్లో చూస్తూ తన ఫోన్ డయల్ బటన్ నొక్కాడు.